రేపే సోమవారం, అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కూడా. ఈ షష్ఠి అనేది సోమవారంతో కలిసి రావటం చాలా విశేషం. కాబట్టి రేపు కేవలం e okka chettuni తాకి వస్తే చాలు, మీకు ఉండే దరిద్రం ఒక్క నిమిషంలో తొలగిపోతుంది. ఈ చెట్టుకి అంతటి ప్రాముఖ్యత ఉంది. అంతేకాదు, ఈ రోజుకి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఈ సోమవారంతో కలిసి వచ్చిన షష్ఠి అనేది చాలా పవిత్రమైనటువంటిది. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని మార్గశిర మాస శుద్ధ షష్ఠి తిథి రోజునే subramanya shasti పండగను జరుపుకుంటూ ఉంటారు. ఈ పండగ చాలా విశేషమైనటువంటిది. సర్పదోషాలను, నాగదోషాలను, కుజ దోషాలను, సంతానం లేక బాధపడుతున్న వారికి సంతాన యోగాన్ని కలిగించే పెద్ద పండగ అని చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు ఎన్ని ఖర్చు పెట్టి పూజలు చేయించినా దానికి ఫలితం ఉండదు. కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో కేవలం ఒక్క దీపాన్ని వెలిగించినా లేదా ఒక్క చిన్న పూజ పరిహారం చేసినా మంచి ఫలితం వస్తుంది. ఎన్నో జన్మాల దరిద్రం బాధలు తొలగిపోతాయి. ఎందుకంటే అలాంటి రోజుకి ఉన్నటువంటి శక్తి అలా ఉంటుంది. కాబట్టి ఆ శక్తి పరంగానే మనం ఎన్నో దుష్ప్రభావాల నుండి బయటపడవచ్చు, ఆర్థిక కష్టాల నుండి బయటపడవచ్చు, ధనం రాకుండా అడ్డుకునే చెడు శక్తుల నుండి బయటపడవచ్చు, రకరకాల సమస్యల నుండి బయటపడవచ్చు. కాబట్టి రేపు శుద్ధ షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సర్పరూపంలో దర్శనమిస్తారు. శివపార్వతుల కుమారుడు అయిన కుమారస్వామికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి రేపు సోమవారం పరమశివునికి ఇష్టం. అలానే శివపార్వతుల యొక్క కుమారుడు అయినటువంటి కుమారస్వామికి కూడా ఇష్టం. అయితే మన పురాణాల ప్రకారం చెట్లకి కూడా దైవశక్తి ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజించే సంస్కారం మన భారతీయులకి ఉన్నది. అయితే చెట్లలో చాలా రకాల చెట్లు దైవాంగికమైనటువంటి చెట్లు ఉన్నవి. అందులో వృక్షాలలో కూడా చాలా రకాల వృక్షాలు దైవానికి చెందినటువంటి వృక్షాలు ఉన్నాయి. అయితే ఆ వృక్షాలకి ముఖ్యంగా కొన్ని అద్భుతమైనటువంటి శక్తులు ఉంటాయి అని పురాణాల ప్రకారం తెలియజేయబడినది. శాస్త్రపరంగా విపరీతమైన శక్తిని పొంది ఉండే కొన్ని విపరీతమైన శక్తిని కలిగి ఉండే కొన్ని చెట్లు అనేవి ఉంటాయి. అయితే అందులో ముఖ్యంగా కొన్ని ముఖ్యమైనటువంటి రోజుల్లో గనుక ఈ చెట్లని తాకితే మంచి శక్తి అనేది వస్తుంది. ఆ చెట్లకి ఆ రోజు చాలా శక్తి ఉంటుంది. తద్వారా మనం ఆ చెట్టుని తాకిన వెంటనే మనకు ఉన్న దుష్ప్రభావాలు తొలగిపోతాయి. అయితే రేపు ఎంతో పవిత్రమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి. ఈ షష్ఠి రోజున మరి ఏ చెట్టుని తాకాలి, ఏ చెట్టుని ఏ chettuni తాకితే daridram పూర్తిగా తొలగిపోతుంది అనే విషయాలను తెలుసుకుందాం. అయితే దైవాంగిక వృక్షమైనటువంటి ఈ రాగి chettuni కేవలం ఒక్కసారి thakandi. రేపు పవిత్రమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర shasti, అందులోనూ సోమవారం. సోమవారం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటిది అని మన అందరికీ తెలిసిన విషయమే. అలాంటి సోమవారం రోజు మరి ఈ రావి chettuni తాకడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. అయితే రాగి చెట్టు అనేది చాలా మంచి ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. రాగి చెట్టును భగవంతుని రూపంగా కొలుస్తూ ఉంటారు. ఎందుకంటే రావి చెట్టు రాత్రిపూట ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. రాత్రిపూట ఆక్సిజన్ అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు ఒకటి. గాలిలో ఉన్న అనేక రకాల బ్యాక్టీరియాలను నాశనం చేసే శక్తి రావి చెట్టులో ఉంటుంది. ఈ చెట్టు ఆకులను, బెరడును పూర్వకాలం నుంచి ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తూ ఉంటారు. రావి చెట్టు బెరడు అలానే బాగా పండిన రావి పండ్లను కూడా తీసుకొని మిశ్రమంగా తయారు చేసుకొని ప్రతిరోజు 3 సార్లు తీసుకుంటే ఆస్తమా నుంచి ఉపశమనం కలుగుతుంది అని వైద్యశాస్త్ర నిపుణులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. అయితే రాగి చెట్టులో పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ దివ్య అస్త్రాలను రావి చెట్టు మీద దాచారని చెబుతారు. రావి చెట్టు మీద లక్ష్మీదేవి నివాసం ఉంటుందని, అందుకే అందరూ పూజిస్తారని అంటారు. అంతేకాదు, ఈ chettuni పూజించడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుందని నమ్మకం. అంతేకాకుండా వివాహ సమస్యలు, సంతాన ప్రాప్తి, శని బాధలు, ఆరోగ్య సమస్యలు మొదలైనవన్నీ కూడా తొలగిపోతాయి. రావి చెట్టు పండ్లను తింటే ఆకలి, అలానే ఇక ఆకలి సమస్యలు, జీర్ణాశయ సమస్యలు తొలగిపోతాయి. ఆకలి వేయని వారికి ఆకలి బాగా పెరుగుతుంది. జీర్ణాశయంలో మంట తగ్గుతుంది. జీర్ణ సంబంధిత సమస్యలు తగ్గడానికి రాగి చెట్టు ఆకులు దోహదపడతాయి. రాగి చెట్టు కింద ఉంటే మంచి ఆక్సిజన్ కూడా లభిస్తుంది. రావి చెట్టు ఆకులను ముద్దగా నూరి రసం తీసుకోవాలి. ఈ రసాన్ని 2 చుక్కలు తాగితే గనక మనకు చెవిపోటు తగ్గుతుంది, ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. ఇలా ప్రతి ఒక్కటి కూడా రాగి చెట్టు నుండి ఉపయోగపడేవే ఉంటాయి. ఇక రాగి చెట్టు కిందికి వెళితే గనక రాగి చెట్టు మంచి ఆక్సిజన్ని ఇస్తుంది. కాబట్టి మనకు కావలసినంత ఆక్సిజన్ శాతం అందటం వల్ల ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఇక రేపు అత్యంత పవిత్రమైనటువంటి సోమవారం సుబ్రహ్మణ్యేశ్వర shasti కాబట్టి కేవలం రాగి chettuni తాకి వస్తే చాలు. రాగి chettuni తాకి ఒక 5 నిమిషాలు రాగి చెట్టు కింద కూర్చొని మీకు ఇష్ట దైవం ఎవరైనా సరే వారి యొక్క నామస్మరణ చేయండి. శివుడు అనుకోండి, ఓం నమః శివాయ అని, లక్ష్మీదేవిని అష్టలక్ష్మే నమః అని, అలానే విష్ణుమూర్తి అయితే విష్ణుమూర్తి అయి నమః అని, గణపతి అయితే గణపతిని, ఇలా మీ ఇష్ట దైవాన్ని ఆరాధించి ప్రశాంతంగా కూర్చొని మీ సమస్యలు తొలగిపోవాలి అని నమస్కరించుకొని రావాలి. అలానే రేపు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా దానం ధర్మం చేయాలి. ఆవుకి ఏదైనా తినిపించాలి. దాన ధర్మం చేయటం, పుట్టలో పాలు పోయటం వంటివి చేస్తే మీకు రకరకాల దోషాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు ఆకుపచ్చ రంగు, పసుపు రంగు, పింక్ కలర్ అంటే గులాబీ కలర్, ఈ రంగుల్లో ఉండే దుస్తులను స్త్రీలు ధరించి పుట్టలో పాలు పోస్తే మంచి ఫలితం కలుగుతుంది. అలానే రేపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి వెండి కళ్ళు కానీ వెండి పాముని కానీ తయారు చేసి లేదా తయారు చేయించి సమర్పిస్తే గనక మీకు శని బాధలు, ఘోర నరదృష్టి, అంతేకాదు సర్పదృష్టి, ఏళ్ళ సంవత్సరాల నుండి బాధపడుతున్న సర్పదోషం కూడా తొలగిపోతుంది. తరతరాల నుండి వస్తున్నటువంటి దోషాలు కూడా తొలగిపోతాయి. తరతరాలకి తరగని సంపద వస్తుంది. తరతరాలు కూర్చొని తిన్న తరిగిపోనంత సంపదను ప్రసాదిస్తాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మీకు మీ జాతకంలో ఎలాంటి దోషాలు లేకుండా మీరు చేసే ప్రతి పనిలో విజయం కలిగేలాగా ఆ స్వామి వారే స్వయంగా దీవిస్తారు. కాబట్టి రేపు వీలైనంత మట్టుకి మీరు ఈ chettuni తాకడానికి ప్రయత్నించండి. రాగి చెట్టు అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు, ముఖ్యంగా సోమవారం రోజు ఆ చెట్టు మరింత పవిత్రంగా మారుతుంది. ఆ chettuni తాకి వస్తే సరిపోతుంది. మీకు వీలుంటే చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలను చేసి తెల్లటి దారాన్ని 5 పోగులు చెట్టు చుట్టూ వేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. చెంబడు నీటిని సమర్పిస్తే మంచి ఫలితాన్ని పొందుతారు. రాగి చెంబులో నీటిని తీసుకొని వెళ్ళాలి. అంతేకాదు రాగి చెంబులో నీటిని పోసి మీ ఇంట్లో పిల్లల నుండి 7 సార్లు తల చుట్టూరా తిప్పాలి. ఆ తర్వాత ఆ నీటిని రాగి చెట్టు మొదట్లో రేపు పోయాలి. ఇలా పోస్తే వారికి ఉండే సకల దరిద్రాలు, నరదృష్టి అన్నీ తొలగిపోతాయి. విద్యలో ముందుంటారు. ఈ విధంగా రేపు ఎవరైతే ఆ chettuni తాకినా, చెట్టుకి ఈ విధంగా చేసి నీళ్లను పోసినా అన్ని దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.